డబ్బులు ఎక్కువై బాగా బలిసిపోయిందిరా సంపాదన, డబ్బులు ఎక్కువై బలిసిపోయింది. నాన్న లివర్లను అయ్యాయి చిన్న కవర్లే చెప్తా. కింద వాడు కొట్టించపోయినాగా దాన్ని ఆల్రెడీ వండెత్తన్నా, అందులో దిగుదాం. అవి కూడా
ఎవరు కోసారు? మీరే కోసారా?
నువ్వు కోసేది కాదుగా. ఇగో ఎడ బా నాన్న కొద్ది మేత పెట్టవమ్మా.
దేశం మీద నీ ఒక్క షాపే ఉంది.
అమ్మా వాడి మేత నీళ్ళు పెట్టమ్మా. అరే ఏం జరిగింది? 3 కోళ్ళు కాజేసినావు, నువ్వు కొట్టకుండా ఒకటి, నువ్వు కొట్టు 2 తగ్గిపోయా నీకు, ఇక తగ్గినాయి.
17 కోళ్ళు నీ ఒక్కడికి 20 నిమిషాలు పట్టవు.
రామాంజనేయ
10 నిమిషాల్లో ఎవరు
నాన్న చెప్పురా
ఆ?
20 నిమిషాల్లో చేస్తా.
చేయొచ్చు నాన్న, ఇబ్బంది లేదు.
నాన్న,
వాడిని బతిలాట ఎందుకు?
చేసుకోరా, వాడు కూడా చేస్తారా?
ఇంకోటి ఏంటంటే నీకు అప్పటికి సీజన్ స్టార్ట్ కాదు కదా పొద్దుగాల, ఇది అంతకు ముందు చేసేది కదా.
చేసంటే చేసుకోండి. చేసుకో.
నిమ్మలంగా చేసుకో. 10 రూపాయలు అది నీకే వస్తాయి. ఎందుకు నాన్న?
లైన్లో ఉండు. ఇది అరే కృష్ణార్జునం, కృష్ణార్జునం మాట మంచి ఎరు నాన్న, మంచి ఎరు. రేటు మాట్లాడు మంచిగా. అరే రేటు తక్కువ మాట్లాడు. ఎట్లా వేస్తారా అమ్మా? సరే సరే.
రేపు కూడా ఇదే టైపు కొట్టినాను,
ఇగో ఏ మంత్కి
ఎందుకంటే బంతి మీద పెట్టే కదా, చిన్న ముక్కు ఉంటేనే బాగుంటుంది. ఇది నా ఫామ్లో పెంచినాయి జనగా నుంచి వేసుకొచ్చిన.
బయట నేనే పెట్టిన గడి
అందుకని నాకు పడ్డాయి కోళ్ళు.
ఆ గేట్ తీరా, నేను పెట్టొచ్చిన మా తీసిపోయి తగ్గుతూ.
మిగతా ఏంది అన్నీ ఓకే కదా? నీకేం డౌట్ ఉందా?
హీట్కి ఇక మీకు చెప్పేది ఏముంది, ఫామ్ గురించి. హీట్ ఎక్కినప్పుడు జర్నీ చేసి ఉంటాయి కదా, కట్టబడతాయి కోళ్ళు.
అదే అదే, నీకేదైనా సాయంత్రం డౌట్ ఉంటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పారదెంగు.
అరే వద్దు ఎక్క సాయం కొడితే ఫ్రిడ్జ్లో పెడతా అయ్యా. ఆశ ఎప్పుడు కూడా ఫోన్ చేసి
ఒక మనసే ఎన్ని వేసుకుంటాయి ఇక.
అరే ఆమె వేస్తావు మాటలు కాదు.
ఒక మనసు ఎన్ని వేసుకుంటాయి ఇక.
ఏం కాదు, వాటికి ఏం
మొన్న మన మీద అట్లా కదా, కాదు నాలుగుగా ప్రశాంతంగా వచ్చినాయి అవి.
కట్టకుండా
కట్టినాం.
కోళ్ళు స్ట్రెస్ అవుతాయి.
ఈ కాలు కట్టకుండా రెక్కల మీద అయిపోయేది.
రెక్కలు వెళ్తే దెబ్బతింటాయమ్మా, రెక్కలు వెళ్తే మొత్తం బ్లడ్ క్లాట్ అయింది. లేక చూడరా సాయంత్రం కల్లా చూస్తుండు పాషా.
చూసిండే.
ఇగో
ఇగో పాషా, ఇది గుర్తుపెట్టుకోరా పాషా.
తేడా వస్తే కొట్టి పడితే ఫోన్ చేయి పాషా. ఇప్పుడు కూడా పార్సల్ చేస్తున్నాం.
చెప్తాం జ్యూస్ ఖాళీ.
లాక్డౌన్లో 5 రోజులు 20,000 కోళ్ళకి 5 రోజులు దానా లేదు.
రెండు రోజులు దాంట్లో పెడదాం.
5 రోజులు దానా లేదు. ఒక్క కోడి మోటాలిటీ కాలేదు.
జ్యూస్ ఖాళీ గురించి చూడు, జ్యూస్ ఖాళీ కూడా 2 రోజులు దాంట్లో దిగుదాం.
హలో,
అయ్యమ్మా,
ఇదే ఇందాక మనం కోళ్ళు దింపిపోయినాం చూడు.
ఎవరెవరు?